విహారీ వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి, పండు ఇద్దరు కూడా దగ్గరుండి వడ్డిస్తూ ఉంటారు. అందరూ భోజనం చేసి వెళ్ళిపోగానే విహారీ బాబు గారి ప్లేట్ లక్ష్మమ్మ, దీన్ని కిచెన్లో పెడతాను, నువ్వు వెళ్ళేటప్పుడు నీ రూమ్కి తీసుకెళ్ళు అని పండు చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి తన రూమ్లోకి విహారీ తిన్న ప్లేట్ తీసుకెళ్లి దాంట్లో భోజనం చేస్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర లక్కీగా ఈరోజు బావ ముంబై వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయటానికి ఇదే కరెక్ట్ సమయం అని మనసులో అనుకొని లక్ష్మి రూమ్కి వెళ్తుంది. డోర్ కొడుతూ ఉంటుంది. లక్ష్మి అదే టైంకి విహారీ ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. సహస్ర లక్ష్మి రూమ్లోకి చూసేసరికి కనక మహాలక్ష్మి రూమ్లో విహారీ ప్లేట్ కనిపిస్తుంది. పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, ఏయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావు? బావ ప్లేట్ నీ రూమ్లో ఉందేంటి అని అడుగుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి అమ్మ అది అది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, బావ ప్లేట్లో నువ్వు తింటున్నావా అని సహస్ర కోపంగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.